Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో ఓట్స్తో దోశలు అలానే ఓట్స్ ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందాం. అలానే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఓట్స్ ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందాం. ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక కప్పు ఓట్స్ వేసి లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ కూడా వేసి ఫ్రై చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, పచ్చిమిర్చి, అల్లం తురుము, క్యారెట్ తురుము, అలానే బీట్రూట్ తురుము కూడా వేసుకుందాం. ఇక్కడ నేను నాకు ఇష్టం ఉన్న వెజిటేబుల్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఈ వెజిటేబుల్స్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలానే ఒక కప్పు వరకు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా వేసుకుందాం. ఈ ఇడ్లీ మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి లైట్గా బేకింగ్ సోడా వేసుకుంటే కొంచెం మెత్తగా ఉంటాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి ఇడ్లీ పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చూద్దాం. పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇడ్లీలాగా వేసుకుందాం. ఇలా అన్ని ప్లేట్లలో ఇడ్లీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకుంటే మనకి ఓట్స్ ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. ఈ ఇడ్లీ చాలా హెల్దీ ఫ్రెండ్స్. అలానే ఇందులో బేకింగ్ సోడా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఫైనల్గా మనకి ఓట్స్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ ఇడ్లీతో పాటు మనకి రోటి పచ్చడి అలానే పుట్నాల పొడితో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత మనం ఓట్స్ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ దోశలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు ఓట్స్ వేసుకుందాం. ఒక కప్పు ఓట్స్కి ఒక కప్పు బొంబాయి రవ్వ అలానే రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వరకు వాటర్ వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న దోశల పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. ఇలా పిండి రెడీ అయిన తర్వాత స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని వేడైన తర్వాత మనకి దోశలు ఏ విధంగా కావాలో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పైన కొద్దిగా క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ వేసి రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ ఓట్స్ ఇడ్లీ అలానే దోశలకి క్వాంటిటీ అయితే సేమ్గానే ఉంటాయి. ఒక కప్పు ఓట్స్కి ఒక కప్పు రవ్వ అలానే ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఫైనల్గా మన రెసిపీస్ అయితే రెడీ అయిపోయాయి.